పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా పార్లమెంటు ఎన్నికలు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరోసారి ఎన్నికల సంగ్రామం మొదలైనటువంటి సందర్భంగా అందరం కూడా పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి వచ్చి పనిచేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు సాగుతున్నటువంటి ఒక సందర్భం. అదే సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులుగా ఎవరు బరిలో ఉంటారనేటువంటిది దాదాపు నెల రోజులుగా ఒక సంశయం అందరికీ కూడా. సరే, దాంట్లో చాలామంది పోటీపడ్డారు, చాలామంది అడిగిర్రు. కేసీఆర్ గారిని కానీ, కేటీఆర్ గారిని కానీ, జగదీష్ రెడ్డి గారిని కానీ, స్థానికంగా ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి మాజీ ఎమ్మెల్యేలను కానీ సంప్రదించి మాకు అవకాశం ఇస్తే కనుక బరిలో ఉంటామని చెప్పేసి ఉండేటువంటి నిబద్ధత, పార్టీకి అవసరమైనప్పుడు సైనికుని లెక్క ఎవరైతే నిలబడగలుగుతాడో, ఈ సమయానికి ఎవరిని ఉపయోగించి మనం రణంలోకి పోతే గెలుపు సాధ్యమైద్దనేటువంటి ఒక పరిశీలన చేసిన తర్వాత దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు సమీక్ష నిర్వహించి మాతోని కూడా చర్చలు జరిపి జగదీష్ రెడ్డి గారు, కేటీఆర్ గారు, చివరికి కేసీఆర్ గారు ఒక దగ్గర సమావేశం చేసుకొని ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో నల్గొండ పార్లమెంటు సభ్యునికి పోటీలో నిలబడడానికి kancharla krishna reddy గారు అయితే బాగుంటుందని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడానికి మేమందరం కూడా ముందుగా స్వాగతిస్తూ ఉన్నాం. పాత్రికేయుల తరపున, పా-, పాత్రికేయుల సమక్షంలో మా అందరి తరపున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు కూడా kancharla krishna reddy గారికి మేము తెలియజేస్తూ ఉన్నాం. వారిని అభ్యర్థిత్వాన్ని ప్రకటించినందుకు కూడా గౌరవ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, మా కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీ రామారావు గారికి, అదేవిధంగా గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు మాజీ మంత్రి వారికి, సహకరించినటువంటి మాజీ శాసనసభ్యులు ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు కూడా మేము అందరం తెలియజేస్తా ఉన్నాం. kancharla krishna reddy గారు మొదటి నుంచి కూడా రాజకీయాలు కీలకంగా వ్యవహరిస్తూ ఎంఏఎల్ఎల్బి చేసి న్యాయవాద వృత్తిని కూడా కొనసాగిస్తూ, ఇక వారి సోదరుడు kancharla bhupal reddy గారు అయితే మొన్నటి వరకు నల్గొండ శాసనసభ్యులుగా పనిచేస్తారు. అది మీ అందరికీ సుపరిచితమే.
వారి ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడైనా, రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడైనా వారికి వెన్నుదన్నుగా నిలబడి వారి గెలుపులో కీలక పాత్ర పోషించి, బై ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా సరే వారికి ఇచ్చినటువంటి పూర్తి బాధ్యత నాది. అది హుజూర్ నగర్ అయినా, అది నాగార్జున సాగర్ అయినా, అది మునుగోడైనా, వారు అప్పుడు టికెట్ ఆశించినప్పటికీ కేసీఆర్ గారు పిలిచి నువ్వు బాధ్యత తీసుకొని గెలిపించుకురావాలి కృష్ణ అని చెప్తే వారి మాటకు గౌరవించి పార్టీ కమిట్మెంట్లో భాగంగా ఒక సైనికుల్లాగా అన్ని విజయాలలో కీలక పాత్ర పోషించినటువంటి దాన్ని కూడా గుర్తు చేసుకుంటూ, ఆ రోజే కేసీఆర్ గారు సమయం సందర్భం వచ్చినప్పుడు నేను నీకు ప్రజాక్షేత్రంలో పోటీ చేయడానికి అవకాశం ఇస్తా, తొందర పడకు, ఎవరికైనా సరే సందర్భం వస్తుందని చెప్తే ఆ రోజు వారు ఆగడం, దాని కంటిన్యూషన్లో ఈరోజు వారికి అవకాశం వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి పోటీ కూడా నల్గొండ పార్లమెంటు పరిధిలో కనుక చూస్తే దాదాపు ఇప్పటికే మూడున్నర నుంచి నాలుగు లక్షల ఎకరాల వరకు ఎండిపోయినటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి దుస్థితి మనకు కనపడతా ఉంది. మరి అవతల పక్క వచ్చేటువంటి పార్టీలు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీలు వాళ్ళ అభ్యర్థి ఏమని చెప్పేసి రావాలి? మరి మా కృష్ణన్నతో ఏమని చెప్పి పోటీ పడాలి? నేను చదువుకున్నాను, నేను కూడా న్యాయవాది వృత్తి చేస్తున్నాను పోటీ పడాలనా? నేను ఉద్యమకారుని పోటీ పడాలనా? పార్టీ కమిట్మెంట్ కోసం చేసామని పోటీ పడాలనా? లేకపోతే నినాక మొన్న జరిగినటువంటి హైదరాబాద్లో హోటల్లో దొరికినటువంటి డ్రగ్స్ కేసులో నేనే ప్రధాన నిందితుడిని కాబట్టి నా నిందితుని చూసి నాకు ఓటేరని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అడగాలనా అనేది దయచేసి ఆలోచించమని చెప్పేసి మీ అందరి ద్వారా నల్గొండ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మాట్లాడితే, నోరు తెరిస్తే కేసీఆర్ గారు కొట్లాడి తన్లాడి తెలంగాణ సాధించి ఒక లక్ష్యం కోసం పనిచేసి చావునోట్లో తలకాయ పెట్టి తీసుకొస్తే ఆ ఉద్యమంలో భాగస్వాములైనటువంటి కొడుకు బిడ్డ కనుక కలిసి వస్తేనేమో కుటుంబ పార్టీ అని మాట్లాడతాం. మరి ఇవాళ నీదేంది? జాన్ రెడ్డి వయసు అయిపోగానే చిన్న కొడుకో పదవి కావాలి, పెద్ద కొడుకో పదవి కావాలి, ఈ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మంత్రి కాగానే తమ్ముని కోటి కావాలి, తమ్ముని పిల్లాని కోటి కావాలి, ఈయన కొడుకు కోటి కావాలి, అన్న కొడుకు కోటి కావాలి. ఏం నడుస్తుంది అంటున్నా? ఏంది దౌర్భాగ్యం మనకు? ఈ దౌర్భాగ్యాలను, ఈ దుర్మార్గులను భరించుడే మాత్రం అయితలేదురా నాయన అంటే, ఇంకో దుర్మార్గుణ్ణి డ్రగ్స్ కేసులో ఉన్నటువంటి నిందితుని తీసుకొచ్చి మా తలకాయ మీద రుద్దుతామంటే ఈ పార్టీ ఏ దిక్కు ఆలోచిస్తుందో ఆలోచన చేసుకోమని చెప్పేసి వాళ్ళ పీసీసీ ప్రెసిడెంటు, వాళ్ళ ముఖ్యమంత్రి ఆయన ఇప్పుడు ఆయనకేం చెప్తాం, ఆయనకేం విజ్ఞప్తి చేయాలి? ఆయనే దొంగల ముఠ నాయకుడే, వాడే ఓటుకు నోటు దొంగ. ఈ దొంగల ముఠ నాయకుడే దొంగగా ఉన్నటువంటి పార్టీకి అంతకంటే గొప్ప అభ్యర్థులు దొరుకుతానుకోవడం కూడా మా వివేకం. కాబట్టి దయచేసి నల్గొండ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటర్లు కూడా ఆలోచన చేయాలి. ఒక మూడు నెలల వంద రోజుల పాలనలో చాలా గొప్ప మార్పు తీసుకొస్తామన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ పాలన ఏ విధంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. మంచినీళ్ళు లేవు, సాగునీళ్ళు లేవు, కరెంటు లేదు, రైతు బంధు ఇయ్యడు, రెండు లక్షల రుణమాఫీ చెయ్యడు, వానితోని ఏది చేత కాదు. ఎంతసేపు పొద్దుగాలేస్తే ఏదో ఒక నోటికి ఎంతో సంత ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి, ఏదో ఒకటి చేయాలి.
ఉన్నటువంటి ఇక అవతల పక్క అభ్యర్థులు ఆ బీజేపీ పార్టీ, ఇక పెద్ద అభ్యర్థిత్వం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుందని నేను అనుకోను. కావాలని చెప్పేసి వాళ్ళకు ఉన్నటువంటి పెంపుడు కుక్కలు, అది సిబిఐయా, ఐటా, ఈడా, వాటిని ఉపయోగించి ఇతర పార్టీ నాయకులను భయభ్రాంతులకు గురి చేసి తద్వారా ఓట్లను రాబట్టుకొని మేము మళ్ళీ అధికారంలోకి వస్తామంటే ఇంతకంటే దిక్కుమాలినటువంటి పరిస్థితి ఈ మోడీ గారికి ఇంకొకటి లేదు. బయటికి మాత్రం నాలుగు వందలు వస్తాయి, మూడు వందల యాభై వస్తాయని ప్రగల్భాలు పలుకుతారు. లోపల మాత్రం వాళ్ళకు అసలు ఎక్కడ లేని ఆందోళన. ఆ ఢిల్లీలో ఏడుకేడు గెలుస్తాం, మరి ఏడుకేడు గెలిచిన తర్వాత కేజ్రీవాల్ అరెస్ట్ చేసి ఎందుకు నాయన నువ్వే గెలుస్తావు కదా అంటే ఏడుకేడు ఓడిపోతాడు ఢిల్లీలో. తెలంగాణలో అయితే స్కోపే ఉండదు. లాస్ట్ టైం వచ్చినటువంటి నాలుగు ఏవైతున్నాయో ఆ నాలుగు ఇస్తారు రావు, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. కాబట్టి తెలంగాణలో స్కోప్ లేదు, ఆంధ్రాలో స్కోప్ లేదు, తమిళనాడులో స్కోప్ లేదు, ఒరిస్సాలో స్కోప్ లేదు, పశ్చిమ బెంగాల్లో స్కోప్ లేదు, కేరళలో స్కోప్ లేదు. మరి ఏడికి వస్తే నాలుగు వందలు? ఇక చదువురావులకి ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి నూరిపోయాలి ప్రజలకు అని చెప్పేసి ఒక పిచ్చి భ్రమలల్లా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం అవతల పక్క ఉన్నటువంటి బీజేపీ పార్టీ. తక్కువని చెప్పి మోడీ గారికి చేసిరు భారతదేశానికి అని చెప్తానికి ఒక్కటంటే ఒక చర్య లేదు. కేసీఆర్ గారు ఏం చేసి తెలంగాణ కంటే చెప్తానికి వంద చెప్పొచ్చు కుక్క తిప్పుకోకుండా, కానీ వారు చేసింది ఒక్కటి కూడా చెప్పడానికి లేదు. ఈ సమయంలో, ఈ సందర్భంలో తెలంగాణ యొక్క గలం, తెలంగాణ బలం పార్లమెంట్లో వినపడాలంటే నల్లగొండ పార్లమెంట్ నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి kancharla krishna reddy గారిని మనందరం కూడా బలపరుస్తూ వారి గెలుపు కోసం కృషి చేస్తూ నల్గొండ పార్లమెంట్ మీద మరొకసారన్నా బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఎగరవేసే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి పాత్రికేయుల ద్వారా ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలను, ఓటర్లను, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను అందరినీ కూడా అగ్రశ్రేణి నాయకత్వాన్ని మొత్తాన్ని కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను. జై తెలంగాణ, జై.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, బతుకు కోసం కష్టపడ్డ ఈ తె నల్గొండ గడ్డ ఇది. అదేవిధంగా దొడ్డి కొమరయ్య కానీ, రావి నారాయణ రెడ్డి కానీ, భీమిరెడ్డి నరసింహారెడ్డి కానీ, ఆరుట్ల రామచంద్రారెడ్డి కానీ, వీళ్ళందరి త్యాగఫలం ఈ నల్గొండ గడ్డ. ఇదే గడ్డ మీద జన్మించిన నాకు కేసీఆర్ గారు నన్ను నమ్మి ఈ తెలంగాణ భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా, నల్గొండ అభ్యర్థిగా నాకు టికెట్ ఇచ్చి ఆశీర్వదించి పంపించాడు. అదేవిధంగా ఈ నల్గొండ ప్రజలు కూడా నన్ను హక్కున చేర్చుకొని నా యొక్క గెలుపు కోసం కృషి చేస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ నల్గొండ జిల్లాలో డెబ్బై నుంచి ఎనభై శాతం వ్యవసాయం మీద ఆధారపడి పనిచేస్తారు.
వారందరి కొరకు నేను రైతు బిడ్డగా, అదేవిధంగా అదేవిధంగా రైతుగా నాకు ఆ రైతుల కష్ట నష్టాలు పూర్తిగా తెలుసు. నేను అడ్వకేట్గా పన్నెండు సంవత్సరాలు ప్రాక్టీస్ చేసినా నాకు నేను లా చేసేటప్పుడు కానీ, డిగ్రీ చేసేటప్పుడు కానీ, చదువుకునేటప్పుడు కానీ నాకు ఊరంటే ఇష్టం, వ్యవసాయం అంటే ఇష్టం, మా ఊరు వాళ్ళతోటి తిరగడం అంటే ఇష్టం, వాళ్ళతోటి కలిసి తినడం అంటే ఇష్టం, ఈ నల్గొండ మట్టి అంటే ఇష్టం నాకు, ఇక్కడే చనిపోవడం అంటే ఇంకా ఇష్టం. కనుక ఈ తెలంగాణ ఈ నల్గొండ ప్రజల కొరకు నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. నాకు నేను వచ్చింది ఇక్కడ నాయకునిగా రాలేదు, నేను ప్రజాసేవకునిగా వచ్చిన. నేను నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడ్డ ఈ నల్గొండ పార్లమెంటు ఎంతోమందికి అవకాశం ఇచ్చారు, పదిహేడు మందికి అవకాశం ఇచ్చారు. నేను ఇప్పుడు గెలిస్తే పద్దెనిమిదో వాళ్ళని. నేను ఎవరిని విమర్శించను, నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను పేద ప్రజల కొరకు, ఇక్కడున్న రైతుల కొరకు, రైతుల బతుకులు నాకు పూర్తిగా తెలుసు. నేను పశువుల కాసిన, పెండ తీసిన, నాగలు దున్నా, నాటు వరి పంచిన, వరి పంచిన ప్లస్ వరి కోసినాం, కుప్ప కొట్టినాం, బస్తాలు నింపినాం, బండెక్కిచ్చినాం, ఫ్యాక్టరీకి పంపించినాం. అన్నీ ప్రతి ఒక్కరి కష్టాలు తెలుసు. అదేవిధంగా రైతు కూలీల కష్టాలు, దాంట్లో ఇన్వాల్వ్ అయిన మహిళల కష్టాలు అన్నీ నాకు తెలుసు. నేను లా చేసినంత మాత్రాన హైదరాబాద్లో కూర్చొని నేను బతకలే. నేను ఊర్లలో తిరిగినోడిని. నేను ఇప్పటి వరకు, నేను నా వయసు యాభై మూడు సంవత్సరాలు, నేను ఏ పండుగ కానీ మంచి కానీ చెడు కానీ నా ఊరితోటే పంచుకున్నాను. నేను ఏ ఒక్క పండుగ నేను హైదరాబాద్ చేయలేదు. కనుక నాకు ఒక్క అవకాశం కేసీఆర్ నన్ను నమ్మి నమ్మి పంపించాడు. ఇప్పుడు కేసీఆర్ అవసరం ఈ తెలంగాణకు ఎంతో ఉంది. తెలంగాణ ప్రజలు ఆల్రెడీ ఈ వంద రోజుల పరిపాలనలో అర్థమైపోతుంది. రైతులు కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ, నిరుద్యోగ యువకులు కానీ ఎవ్వరూ సంతృప్తికరంగా లేదు. నేను నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు చూస్తున్నా. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సమితి ప్రెసిడెంట్ ఎన్నికల కానించి రాజకీయాలు చూస్తున్నా. నేను ఒక ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత ఎప్పుడు వచ్చిందని నేను అనుకుంటాను, ఎప్పుడు రాలేదు. అదేవిధంగా నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ముఖ్యం ముఖ్యంగా వాళ్ళు ఈ హండ్రెడ్ డేస్లో చేయాల్సిన పని ఏంటంటే ఎడ్యుకేషన్ మీద, వైద్యం మీద, పారిశ్రామిక విధానం మీద, వ్యవసాయ రంగం మీద, ఈ నాలుగు రంగాల మీద ఎప్పుడైనా కాన్సన్ట్రేట్ చేసిరా? ఎప్పుడైనా సమీక్ష నిర్వహించిరా? ఏమన్నా చేసిరా వీళ్ళు? ఏం లేదు. అసలు నువ్వు సమీక్ష నిర్ణయించలే, దాని మీద విధాన నిర్ణయాలు తీసుకోలే. ఈ వంద రోజుల్లో ఇక నువ్వేం చేస్తావు భవిష్యత్తులో? నీ ఆలోచన విధానం ఏంది? ఎంతసేపు విద్య ఉంది, గత ప్రభుత్వం మంచిది కాదు అని మంచిది కాదని విమర్శిస్తున్నావు. ఎంతసేపు కేసీఆర్ని విమర్శిస్తున్నావు, కేటీఆర్ని విమర్శిస్తున్నావు, హరీష్ రావుని విమర్శిస్తున్నావు, కవి కవితని విమర్శిస్తున్నావు. మరి నువ్వు చేసేది ఏంది? నువ్వేం చేస్తున్నావు అసలు? విద్య మీద ఏమన్నా నిర్ణయం తీసుకున్నావా వంద రోజులలో? వైద్యం మీద ఏమన్నా తీసుకున్నావా? మరి నువ్వు చేయాలి కదా. విద్య ఉంది, ఒక ఇరవై ఐదు వేల కోట్లు ఇవ్వచ్చు కదా విద్యకు, ఇస్తే మొత్తం మార్పు వస్తాయి కదా. ఎప్పుడైతే విద్య మారుతుందో వైద్యం మీద మంచి అవకాశాలు ఇస్తారో అప్పుడు వ్యవసాయ రంగం బాగుపడుతుంది. ఈ మూడు బాగుపడ్డప్పుడు పారిశ్రామిక రంగం బాగుపడుతుంది. దాని మీద మీరు ఏమైనా కాన్సన్ట్రేట్ చేసిరా? చేయలే. ఎంతసేపు కేసీఆర్ని తిట్టాలి, అదే ముచ్చట. కనుక నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. అదే గత సంవత్సరం ఇదే మొత్తం దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల ఎకరాల పంట నష్టం జరిగింది నల్గొండ ప్రాంతంలో. అదే గత సంవత్సరం ఇలాంటి ఇబ్బంది వచ్చినప్పుడే కేసీఆర్ గారు ఏం చేసిర్రు, ఖమ్మంకు మంచినీళ్ళు అని చెప్పి వాటర్ ఎత్తి ఆయనే కేఆర్ఎంబి ప్రమేయం లేకుండా ఆయనే గేట్లు ఎత్తి నీళ్లు పంపించి పొలం వారిచ్చి రైతుల కష్ట సుఖాలన్నీ నెరవేర్చడం జరిగింది. మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఒక ఎమ్మెల్యే ఒక ఒక ఎమ్మెల్యే బయట మా పార్టీ ఎమ్మెల్యే నీ పార్టీలో తీసుకొని ఆయన ఇంటికి పోనీకే కలుస్తావు. వేరే నాయకులు పార్లమెంట్ అభ్యర్థులు నీకు దొరకలేరు కనుక వాళ్ళ ఇంటికి పోయి తీసుకుపోయి కలుస్తావు. మరి ఇదంతా ఏంది? మరి ఎప్పుడన్నా ఉస్మానియా విశ్వవిద్యాలయం మూడు వందల యాభై మంది ప్రొఫెసర్లు ఉంటారు, దాదాపు ఐదు ఆరు వందల మంది నాన్ ప్రొఫెసర్స్ ఉంటారు. వాళ్ళని కూర్చోబెట్టి అసలు విద్యార్థులకు ఏం కావాలి, ఏం చేస్తే విద్యా విధానం మారుతుంది అని ఎప్పుడన్నా ఆలోచించినావా? ఒక్క రెండు గంటలు కేటాయిస్తే ఆ విద్యా విధానం మొత్తం మారవచ్చు. కానీ నువ్వు మార్చలే. ఎంతసేపు కేసీఆర్ని తిట్టాలి, కేసీఆర్ తప్పులు చేసిండు. అసలు బడ్జెట్ లంకె బిందెలు అంటాడు. లంకె బిందెలు అసలు ప్రభుత్వంలో లంకె బిందెలు ఉంటాయా? ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు పన్నులు వస్తాయి, ఏది అన్ని రకాల పన్నులు వస్తుంటాయి, తర్వాత ఖర్చు పెడుతుంటారు. ఎప్పుడు మిగులు ఆదాయం ఉండదు. ఎంత ధనిక రాష్ట్రమైనా అప్పులు చేస్తారు, అప్పులు తప్పకుండా చేస్తారు. మరి నువ్వు కేసీఆర్ అప్పులు చేస్తున్నావు అన్నావు కదా, మరి నువ్వేం చేస్తున్నావు? నువ్వు కూడా మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో దాదాపు యాభై తొమ్మిది వేల కోట్లు నేను అప్పు తెస్తాను నువ్వే చూపించినావు. మరి ఇప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావు? నీకు అర్హత ఎక్కడిది? కేసీఆర్ గురించి మాట్లాడే అర్హత నీకు అసలే లేదు. అందుకనే ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. నేను ఈ పేద ప్రజలకు, ఇక్కడున్న రైతులకు, రైతు కుటుంబాలకు, రైతు కూలీలకు నాకు చేతనైనంత సాయం చేస్తా. వారి కొరకు ఇప్పుడు రైతు బంధు పదివేలు ఇస్తా, పదిహేను వేలు ఇస్తాన్నాడు, ఇయ్యలే. తొమ్మిదో తారీఖే ఇస్తాన్నాడు, ఇయ్యలే. రెండు లక్షలు రుణమాఫీ చేస్తాన్నాడు, ఇయ్యలే. ఆసరా పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తున్నాడు, చేయలే. మరి ఇంకేం చేస్తావు? ఇంకెప్పుడు చేస్తావు? తొమ్మిదో తారీఖు డిసెంబర్ పోయి నా మూడు నెలలు దాటి ఇప్పుడు నాలుగో నెల పడుతుంది. నాలుగు నెలల టైం అంటే తక్కువ టైం కాదు. ఈ ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో ఫోర్ మంత్స్ అంటే బిగ్ టైం. మరి నువ్వేం ఆలోచిస్తున్నావు? నీ మైండ్లో ఏముంది అసలు? నువ్వేం చేస్తావు ఈ రైతులకు, ఈ ప్రజలకు ఏం చేస్తావు? కనుక మాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను ఈ ప్రజలకు సేవ చేసుకుంటా. నేను నాయకుని గాను సేవకునిగా వచ్చిన నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను పేదింటి పెద్ద బిడ్డగా నేను పనిచేస్తానని మీ అందరి సభాముఖంగా కోరుకుంటూ ఒక అవకాశం ఏమని అందరికీ ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
ఆశీస్సులు
అదేవిధంగా నాకు టికెట్ ఇచ్చిన కేసీఆర్ గారికి, అదేవిధంగా హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న భాస్కర్ అన్న గారికి, భగత్ భగత్ గారికి, భూపాల్కు, అదేవిధంగా మల్ల యాదవ్ గారికి,
రవి రవీంద్ర కుమార్.
రవీంద్ర కుమార్ గారికి, జగదీ ముఖ్యంగా జగదీష్ అన్న గారికి పాదాభివందనాలు తెలుపుకుంటున్నా. మరొక అవకాశం అని చెప్పి జై తెలంగాణ.